అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రేపే ఏపీ క్యాబినెట్ మీటింగ్ చర్చించే ముఖ్యమైన అంశాలు ఇవే అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ మంత్రివర్గ సమావేశం రేపు బుధవారం జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. రేపు ఉదయం 11 గంటలకు కేబినెట్ సమావేశం జరగనుంది. ఇక కేబినెట్లో కొత్త మద్యం పాలసీకి మంత్రివర్గం ఆమోద ముద్ర వేయనుంది. వచ్చే నెల 1వ తేదీ నుంచి రాష్ట్రంలో కొత్త ఎక్సైజ్ పాలసీ అమలుపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. మద్యం పాలసీపై తమ ప్రతిపాదనలను కేబినెట్ ముందు మంత్రివర్గం ఉపసంఘం ఉంచనుంది. ఉపసంఘం ప్రతిపాదనలపై కేబినెట్లో చర్చ జరగనుంది. అనంతరం నూతన మద్యం పాలసీకి మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇక విజయవాడలోని అజిత్ సింగ్ నగర్, జక్కంపూడి, వాంబే కాలనీ, కండ్రిక, వైఎస్ఆర్ కాలనీ, నందమూరి నగర్, రాజేశ్వరిపేట, భవానీ నగర్, ఊర్మిళ నగర్తో పాటు రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో ఏర్పడ్డ వరద నష్టంపై సమావేశంలో చర్చకు రానున్నారు. ఇక వరద సహాయం, పంట నష్టంకి ఇచ్చే పరిహారంపై కేంద్రం నుంచి అందే సహాయంపైన కేబినెట్లో చర్చించనున్నారు. ఇక ఈ నెల 20వ తారీఖుతో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు కానుండడంతో ఈ అంశంపై మంత్రివర్గం సమావేశంలో ప్రస్తావనకు రానుంది. వివిధ శాఖలు తమ 100 రోజుల ప్రణాళికల ఫలితాలపైన సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. వివిధ మంత్రిత్వ శాఖలు ఇచ్చే నివేదికలపైన కూడా చర్చ జరగనుంది. ఇక వరద బాధితులకు సహాయంపై రేపు కేబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఇక 100 రోజుల పాలనలో మంత్రుల గ్రాఫ్ను వారు ముఖ్యమంత్రి చంద్రబాబు అందించనున్నారు. జనసేన మంత్రుల గ్రాఫ్ను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు సీఎం ఇవ్వనున్నారు. ఇక వరద సహాయక చర్యల్లో ముఖ్యమంత్రి, మంత్రులు పనిచేసిన తీరును కేబినెట్ అభినందించనుంది. వరద సమయంలో అధికారులు పనితీరుపైన కేబినెట్లో చర్చించి వారిని కూడా మంత్రి మండలి అభినందించనుంది. ఇక బుడమేరు గట్లు పూడ్చడంలో మంత్రి రామానాయుడు, లోకేష్ అధికారులు చేసిన కృషిపై కేబినెట్లో ప్రస్తావనకు వచ్చే అవకాశం కూడా ఉంది.